బయటికి వెళ్ళొచ్చాను. అసలు కార్తీక మాసంలో ఎంత కాస్ట్ అమ్మిన కొబ్బరికాయలు ఇప్పుడు సగం రేట్ అయిపోయింది. అమ్మయ్య, ఏడు వారాలు వెంకన్న బాబు పూజ అయ్యేంత వరకు అదే కాస్ట్ కంటిన్యూ అవ్వాలి అని కోరుకుంటున్నాను. చాలా రీజనబుల్గా ఉన్నాయి కొబ్బరికాయ రేట్ అయితేని. ఇంక బయటకు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంక నాకు వెంటనే పడాల్సింది టీ. టీ పడితేనే కానీ మిగతా పనులు చేసుకోలేను. అందుకే వేడివేడిగా టీ పెట్టేసుకొని ఇప్పుడు పప్పు కడిగి వెళ్ళాను. బయటకు వెళ్ళేటప్పుడు వచ్చాక వేద్దామని మర్చిపోయాను, గ్రైండర్లో వేయలేదు. ఇంక టీ తాగేసిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. మా వాళ్ళు వచ్చేటప్పటికి ఇడ్లీ పిండి, దోశ పిండి నానబెట్టి చట్నీ చేయాలి. ఇంకా మా మా రూబీ ఏమో దానికి ఆకలేసిన టైం అయిపోయింది, ఫైవ్ థర్టీకే నా చుట్టూ తిరుగుతుంది. దానికి ఇప్పుడు భోజనం పెట్టేసి నేనైతే నా పనులు కంప్లీట్ చేసుకోవాలి. ఇంక దోమలు అయ్యి వస్తున్నాయి, విండోస్ అన్నీ క్లోజ్ చేసుకుంటూ వస్తున్నాను. అలాగే మొక్కలకి నీళ్ళు కూడా టూ డేస్ అయిపోయింది మర్చిపోయాను, అవి కూడా వేస్తున్నాను. అస్సలు ఈ మధ్య మతిమరుపు చాలా ఘోరంగా ఉంది, ఏ పని చేసినా మర్చిపోతూ ఉన్నానన్నమాట. ఇంక లైట్లన్నీ ఆన్ చేసి సిక్స్ అయిపోతుంది టైం అయితేని. ఇంక మొక్కలకు కూడా నీళ్ళు వేసేసి మా వాళ్ళకి చట్నీ చేసేయాలి, వాళ్ళు వచ్చే టైం అయిపోతూ ఉంది. ఇంక మొక్కల్ని అస్సలు పట్టించుకోవడమే మానేశాను. ఒకరోజు ఇవన్నీ కేటాయించుకుని పిచ్చి మొక్కలన్నీ తీసేసి వాటర్ వేసానంటే నేను పిచ్చి మొక్కలు కూడా వేస్తానండి, ఎందుకంటే అవన్నా మొక్కలే కదా పాపం. కానీ ఏ ఎలా ఇంచక్కా పెరిగిపోతాయో, పనికొచ్చి మొక్కలు పెరగవు కానీ పిచ్చి మొక్కలు మాత్రం ఫాస్ట్గా పెరిగిపోతాయి. సో అంతే.